Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి 18,750 రూపాయలు, అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించినటువంటి 15,000 రూపాయలు అయితే ఈ జిల్లాల వారికి అయితే బ్యాంకుల్లో డబ్బులు అయితే పడ్డాయండి. అలాగే చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఇంకా రాని వారు ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోను మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఏ జిల్లాలకు పడ్డాయో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అయితే నేను కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. అయితే ఆ ఊరికి సంబంధించినటువంటి పేరు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఆ ఊరికి సంబంధించి అంటే మీ యొక్క ఊరు ఆ ఊరు లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీ యొక్క ఊరు అనేది లిస్ట్లో ఉంటే కనుక డబ్బులు అనేది బ్యాంకులు వెళ్ళి తీసుకోండి. ఒకవేళ లిస్ట్లో లేని వారు ఉంటే కనుక don't worry అండి, మళ్ళీ మనకు రేపు ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తుంటాను. అలాగే మనకు చేయూతకు సంబంధించి మనకు కొద్ది కొద్దిగానే అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీ యొక్క పేరు లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి క్లారిటీగా వివరాలు అనేది తెలుసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి వెళ్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాలు నుండి 60 సంవత్సరాల లోపల వయసు వాళ్ళు, అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా ఏంటంటే అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వారికి వారి యొక్క పేర్లు అనేది లిస్టులో అయితే వచ్చాయండి. సో ఆ లిస్టులో వచ్చిన వాళ్ళకి ఏంటంటే మనకు కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది వేస్తున్నారు. అయితే మనకు ఈ రోజు ఏంటంటే మనకు ఈ జిల్లాలకు సంబంధించి మనకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. ఏ జిల్లాలకు సంబంధించి విడుదల చేశారు ఏంటి, దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్కి సంబంధించి అంటే ఆ ఊరికి సంబంధించి మీకు ఆ ఊరి పేరు అనేది మీకు చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మహిళా సాధికారతకు జగనన్న కృషి అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇది మనకు అమరాపురంకి సంబంధించి మనకైతే డబ్బులు అయితే విడుదల చేసినట్టుగా మనకి ఇక్కడైతే అప్డేట్ అయితే వచ్చింది. అమరాపురంకి సంబంధించి అలాగే మనకు గుడిబండకు సంబంధించి కూడా అయితే మనకు ఈ డబ్బులు అయితే విడుదలయ్యాయి. తప్పనిసరిగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్లకు డబ్బులు పడ్డాయి. తప్పనిసరిగా చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మహిళలకు అండగా చేయూత తోడుగా అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇది మనకు ఎక్కడంటే బోట్ క్లబ్కి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. అయితే బోట్ క్లబ్కి సంబంధించి మనకు ఇక్కడ కాకినాడలో మనకు నాలుగో విడతకు సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. టోటల్గా మనకు 13,419 మంది మహిళలకు సంబంధించి 25 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ మహిళల ఆర్థిక అభివృద్ధికి అండగా చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నటువంటి మహిళలు నియోజకవర్గంలో 92.34 కోట్ల వరకు లబ్ధి అనేది జరిగింది. అయితే 45 నుండి 60 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ మహిళలకు 18,750 రూపాయలు అయితే జమ చేశారు. సో ఈ విడతతో కలిపి వీళ్లకు 75,000 రూపాయలకు వరకు ఒక్కొక్క మహిళ లబ్ధి అనేది చేకూర్చారు. అలాగే ఇది మనకు ఎక్కడ విడుదల చేశారంటే తణుకుకు సంబంధించి అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. తణుకుకు సంబంధించి ఎవరైనా మహిళలు ఉంటే కనుక అలాంటి వాళ్ళు చెక్ చేసుకోండి. అలాగే మనకు నెక్స్ట్ లక్షాధికారులుగా మహిళలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇది మనకు కవిటి ఇచ్చాపురంకు సంబంధించి ఈ డబ్బులు అయితే విడుదలయ్యాయి. అయితే కవిటి ఇచ్చాపురంకు సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడ్డాయి. తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. అయితే ఈ డబ్బులనే మనకు 6,836 మంది మహిళల ఖాతాల్లో 12,81,94,000 రూపాయలు అయితే పడ్డాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. అలాగే మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మహిళల ఆర్థిక అభివృద్ధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. పాతపట్నం ఎమ్మెల్యే రెడ్డి శాంతి గారు అలాగే హిరమండలం కొత్తూరులో చేయూత సంబరాలు అయితే ప్రారంభించారు. అయితే మనకు హిరమండలంకి సంబంధించి ఎవరైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అప్లై చేసుకుని ఉంటారో మహిళలు, వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే పడ్డాయండి. సో తప్పనిసరిగా బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఒకవేళ ఈరోజు మీకు బ్యాంకుల్లో పడి ఉండకపోతే కనుక రేపైతే పడతాయి, తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళల అభ్యున్నతే లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో మనకు నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఇక్కడ వైఎస్ఆర్సీపీ మార్కాపురం ఇన్ఛార్జి, సో మనకు ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఇక్కడ మంచి చేసిన ప్రభుత్వాన్ని ఆదరించాలని చెప్పేసి వినతి. అలాగే పొదిలిలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ అనేది చేశారు. సో మనకు పొదిలి రూరల్కి సంబంధించి ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగింది. తప్పనిసరిగా మీరు ఏంటంటే బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. సో ఈ విధంగా అయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి అయితే చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. సో బ్యాంకులకు వెళ్ళండి. ఒకవేళ ఈ రోజు పడకపోయినా కానీ మీరు రేపైతే వెయిట్ చేయండి, మీకైతే పడతాయి. అయితే మనకు చెక్కుల పంపిణీ అనేది మనకు కొద్ది కొద్దిగా అక్కడక్కడ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ప్రతిరోజు సో పేపర్లో నోటిఫికేషన్స్ ఎక్కడైనా ఉన్నాయని చెప్పేసి గ్యాదర్ చేసి వాటిని కలెక్ట్ చేసి మీ వరకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకు అక్కడక్కడ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. తప్పనిసరిగా ఈబీసీ నేస్తంకు సంబంధించి కూడా ఎవరైతే కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, రెడ్డి, ముస్లిమ్స్ ఎవరైతే ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటారో అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి మనకేంటంటే డబ్బులు ఇంకా రాని వారికి సంబంధించి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే ఆ శుభవార్త ఏంటంటే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,750 రూపాయలు ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో అలాంటి వాళ్లకు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరికైతే 15,000 రూపాయలు ఎవరికైతే జమ కాలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఏంటంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ అంటే ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా ఈ అమౌంట్లు అనేవి జమ అవుతాయి, మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే క్లారిటీ ఇచ్చారు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కారణంగా ఏంటంటే కొద్దిమంది మహిళలకు అయితే జమ అవుతున్నాయి, మరి కొద్దిమంది మహిళలకు జమ కావడం లేదు. సో జమ కావు ఇక అని చెప్పేసి ఎవరైతే డిసైడ్ అవుతారో అలాంటి వాళ్ళకి సంబంధించి ఇప్పుడు నేను ఏదైతే శుభవార్త చెప్పానో ఇదైతే వర్తిస్తుంది. అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి ఎవరికైతే జమ అయి ఉండవో అలాంటి వాళ్ళకు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే జమ అయి ఉండవో అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఆఫ్టర్ ఎలక్షన్ అంటే మనకు కోర్టు అయిన తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా మీకైతే జమ అవుతాయని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీ యొక్క పేరు ఈ లిస్టులో ఉందా లేదని చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశానండి. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేశారనుకోండి, ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత జస్ట్ మీరు స్క్రోల్ అప్ చేసినట్లయితే కనుక కింద మనకు చేయూతకు సంబంధించి మనకైతే హైలైట్ చేసి ఉంటారు. సో దానిపైన మీరు క్లిక్ చేశారనుకోండి వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీ యొక్క రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబర్ ద్వారా, లేదంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు ఉంటే ఆధార్ కార్డు నెంబర్ ద్వారా ఏంటంటే మీరు ఈజీగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి మీకు ఎలిజిబుల్లో ఉన్నారా లేరా, మీ యొక్క డబ్బులు ఏ కారణం చేత డిలే చేశారు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకేంటంటే చాలామంది బ్యాంక్ అకౌంట్లు అనేవి కొన్ని యాక్టివేషన్లో అయితే లేనట్టుగా అయితే అప్డేట్ అయితే వచ్చింది. సో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి యాక్టివేషన్లో లేని అకౌంట్లు, అలాగే ఎన్పిసిఐ ఈ మనకు ఆధారు మొబైల్ నెంబర్ని లింక్ చేయలేని అకౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని లింక్ చేసుకోవాలని, సో ఎన్పిసిఐ చేయని అకౌంట్లు వెంటనే లింక్ చేసుకోవాలని, సో పూర్తిగా పర్ఫెక్ట్గా పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా ఇదే పరిస్థితి అండి. చాలామంది ఇన్యాక్టివేట్లో ఉన్నటువంటి అకౌంట్లు సబ్మిట్ చేసి డబ్బులు అయితే పడని కారణంగా పడటం లేదు, వాళ్ళు ఇలాంటి ప్రాబ్లం ద్వారా ఫేస్ అవుతున్నారు. సో తప్పనిసరిగా మీ యొక్క అకౌంట్లు అనేవి యాక్టివేషన్లో పెట్టుకోండి, మీ బ్యాంకులకు వెళ్ళి చెక్ చేసుకోండి ఒకటికి రెండు సార్లు. సో దాని ద్వారా ఏంటంటే మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉంటే ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా మీ యొక్క అకౌంట్లో డైరెక్ట్గా జమ కావడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చేయూతకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.